సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. దశరథ తనయుడు వరుడంట, దేవదుందములు మ్రోగునట, పూలవానలు కురియునట, పెళ్లి మండపం వెలయునట, మణిమయ కనక పీఠమట, మహిళల గలగల నుండునట, ముత్యాల పందిరట, ముదితల కేరింతలట. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. రంగు రంగుల మాలికలట, వింత రంగుల మేళమట, జలతారు చీరలట, జవ్వరుల సందడట, అందమైన పందిరట, అందమైన పందిరట, అందరికట చోటుండునట. సీతాదేవికి పెళ్ళంట చూదమురారే చెలులారా, చూదమురారే చెలులారా. దివ్య ముహూర్తమున రాముడు సీతను పెళ్ళాడునట, జానకి మెడలో రాముడు మంగళసూత్రం కట్టునట. దేవదుందములు మ్రోగంగా, దేవదుందములు మ్రోగంగా, ధనధాన్యములు పంచంగా. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. జయధ్వానములు మ్రోగునట, జై జైలందరూ అందురట, సురవనముని శ్రేష్ఠులు చక్కగా దీవింతురట. దేవతలందరూ ఆనందితురట, దీవెనలందరూ ఇత్తురట, దీవెనలందరూ ఇత్తురట. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.